అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలను కేటాయించి వారికి డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కొన్ని సూచనలు అయితే చేసింది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కీలక ప్రకటన చేస్తూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఏ రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా దయచేసి చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వారికి డబ్బుల విడుదల కోసమైతే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా 9,400 కోట్ల రూపాయలనైతే మనకు సిద్ధం చేశాయి. మరి 9,400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులు చాలా సిద్ధంగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయండి. ఇప్పటికే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు 19 విడతల డబ్బులను అయితే తీసుకున్నారు. మరి 19వ విడత డబ్బులు రానటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఎందుకు డబ్బులు రాలేదనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా మీరు రెడీగా ఉండండి. మరి 20 విడత ఏప్రిల్ నుంచి కూడా మనకు జమ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే భారీగా జమ చేయనున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారికి తొలి విడత కింద దాదాపు 4500 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ 4500 రూపాయలు తొలి విడత కింద వస్తే అన్నదాత సుఖీభవ కింద 4500 ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పి రైతులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాలో కూడా ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలి ముందుగా రైతులకు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలంటే రైతులంతా కూడా మనకు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే అప్లై చేసుకున్న తర్వాత మీరు ముందుగా అప్లై చేసుకోవడానికి ఏం చేయాలంటే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, మనకు ఈ యొక్క bank account xerox, phone number వాటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కొత్త అర్హుల జాబితా వస్తుంది. ఈ నెల చివరి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి రైతులకి ఇది చాలా భారీ శుభవార్త అనమాట. అంటే రైతులంతా కూడా మీరు వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకుని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అప్లై చేసుకోండి వెంటనే కూడా, అశ్రద్ధ చేయొద్దు ఎవరు కూడా. ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీకు మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ అవుతాయి.
మరి అర్హత లేని వారంటే సాంకేతిక కారణాలు. ఇప్పటికే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఈ 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి 19వ విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, 19వ విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి 19వ విడత రాని వారు ఏం చేస్తారంటే 19వ విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ 20 విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి 20,000 రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ సీసీఆర్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.